హలో నమస్తే నేను ప్రేమరాజ్ చెప్పండి పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది మీ పాట పెట్టాలని మేము వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టినోళ్ళమే గానీ అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే గానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తా అండి తీరవని ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణ మంది లేరు ఎవరైనా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు అన్నా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంత మంది లేరు అన్నా నేను పది మందిని చూపిస్తాను నేను అడుగుతున్నా కదా ఒక్క సంగీత దర్శకుని తీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనితో కూడా కాదు పాపం ఒక ఒక ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన నేను సినిమా సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా సినిమా చేశాడు సినిమా బ్రహ్మాండంగా చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు నీ నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే మేము అసలు పట్టించుకో నువ్వు సినిమా తీసుకుీరాన్ని పెట్టుకో పెట్టుకో అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్న మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేదు ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్నది తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని స్తంభరాలు పడుతున్నాము ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే చూడలేదు గౌరవానికి నువ్వు తినే ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించోడు ఇప్పటికి ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి అట్లాంటే అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినా అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణ నువ్వు ఇది మాకెందుకని వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ ఆత్మ గౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఆలోచన ఉంటది అంటే మా ఆస్కార్ గ్రహితలు కావాలనే ఆస్కారం నాకు ఎందుకు మీకేంది కా నస్కారం ఆస్కారం ఇప్పుడు తెలంగాణ ప్రజల ఔనిత్యానికి బానిస మీరు కీర్తికి బానిస కీర్తి వద్దులే మరి మరి ఏందన్నా మా కోపం వస్తది ఇట్లా చేస్తే మీకు శాతం అయితే ఆ కీర్తిని తగ్గిచే ప్రయత్నం చేయి కాదు కీర్తిని ఎవడి ఎవడి కీర్తిని ఎవరి తగ్గేరా మీకు శాతం ఆ కీర్తి తల నడిచే తందుకు ప్రయత్నం చేయి కీర్తికి మీ కీర్తికి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు కావాలని మరి కీర్తి మీకు ఇది అవసరం అంట ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఏమో ఆ పాడ దేశంలో తెలంగాణకి ఏది అవసరమో గది అవసరం మీకు వ్యక్తిగతం ఏముండద్దు దాంట్లో నాకు వ్యక్తిగతం అనలేదు ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు నేను అడగాలా ఆ నేను అడగాలా వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు కాదే రైట్ ఉంటే ఏం చెప్తా ఇవే నీకేదన్నా చాతనైతే నా కీర్తి తల నరికి తందు కంకణం కట్టుకుంటా ఆ పంజి నీ కీర్తి జోలికే ఎవడు వత్తడా అన్న మాకు ఏమవుతుందో కీర్తి కావాలంటే ఈ అదనొప్పికి ఈ కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండేది తక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు కీరవాణి కీర్తి ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలుసు కానీ ఇప్పుడు నేను నేతతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడిందంటే దానికి దేనికోసం మాట్లాడినా మాట్లాడే అవసరం లేదా అని అంటే మేం చేయలేం గాని ఏమి కీర్తి అన్న నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు ఏమవసరం మాకేమన్నా వస్తుందా తర్వాత ఇప్పుడు కాదు ఎందుకంటే పెద్దోళ్ళు సమయం ఉండదు మీకు కానీ